karthika masam సందర్భంగా సదాచార సంపన్నులకు నమస్కారాలు, శుభాకాంక్షలు. దసరా దీపావళి ఘనంగా జరుపుకున్న పిమ్మట వచ్చేదే కార్తీకం కదా. ఈ నెలంతా నదీ స్నానాలు, దీపారాధనలు, ఉపవాసాలు, అన్న సంతర్పణలు, దాన ధర్మాలతో మనం సంతోషంగా గడుపుతాము. ఇక ఈ కార్తీక మాసానికి బై బై చెప్పాలి కదా. కార్తీక బహుళ అమావాస్య రోజున నదీ స్నానం చేస్తాము. అరటి దొప్పల్లో నూనె దీపాలను వెలిగించి ఆ నదీ జలంలో మనం వదులుతాం. అదే పట్టణాల్లో అయితే బేసిన్లో నీళ్లు పోసి అరటి దొప్పల్లో దీపాలని వెలిగించి వదులుతారు. ఇలా చేయడాన్నే పోలి స్వర్గానికి పంపడం అనే అంటారు. పోలి స్వర్గానికి వెళ్ళే కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఆ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక చాకలి ముసలికి ఐదుగురు కోడండ్రు ఉన్నారు. ఆ చాకలి ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలు కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామున లేచి ఏట్లో స్నానం చేసి దీపం పెడుతూ ఉండేది. అట్లా ఒక నెల చేసిన పిమ్మట కార్తీక బహుళ అమావాస్య నాడు ఆఖరి కోడల్ని, చిన్న కోడల్ని ఇంటికి కాపలా ఉంచి పెద్ద కోడళ్ళు నలుగురిని వెంట పెట్టుకుని నది ఒడ్డునకు వెళ్ళింది. ఆ చిన్న కోడలు చల్ల చేసిన కవ్వమునకు అంటియున్న వెన్న తీసి ప్రత్తి చెట్టు క్రింద రాలిన ప్రత్తితో ఒత్తి చేసి ప్రమిదలో పెట్టుకొని నూతి దగ్గర స్నానం చేసి జ్యోతిని వెలిగించుకొను. కానీ అత్తగారు వచ్చి తిట్టుననే భయంతో ఆ దీపం మీద చాకలి బాణను మూతపెట్టాను. దేవతలు దాని భక్తికి మెచ్చి విమానమును పంపి దానిని బొందితో స్వర్గానికి రప్పించుచుండిరి. బొందితో అంటే ఈ శరీరంతో సహా, మానవ దేహంతో సహా. ఆ విమానంలోనున్న చాకలి దాని చిన్న కోడలను చూచి దగ్గరున్న వారందరూ చాకలి పోలి స్వర్గానికి వెళుచున్నదని ఆశ్చర్యపడసాగిరి. పోలి ఎక్కిన విమానం వారి నెత్తి మీద నుండి పోతుండెను. వారు వెంటనే పోలికాళ్ళు పట్టుకుని స్వర్గానికి పోతుండిరి. అది చూచి విష్ణుదూతలు, ఈ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించింది కాబట్టి స్వర్గానికి వస్తోంది, కానీ మీరు స్వర్గానికి వచ్చే అదృష్టం లేదు మీకు, పొండి అని త్రోసివేసి పోలిని బొందితో స్వర్గానికి తీసుకుని పోయిరి. ఇది కథ. ఈ రజక యువతి బాధ్యతగా ఇంటికి కాపలా ఉంది కదా. కర్తవ్యాన్ని ఉపాయంతో చక్కగా దీపాన్ని పెట్టుకుంది. అత్తగారి పట్ల వినయాన్ని, భయభక్తుల్ని కలిగి ఉంది. గోరంత దీపాన్ని వెలిగించింది. కొండంత ప్రయోజనం అంటే స్వర్గానికి శరీరంతో సహా వెళ్ళగలిగింది కదా. ఇది అందరికీ సులభమయ్యేటటువంటి కార్యం కానే కాదు. ఎందుకంటే మహాభారతంలో ఇలా శరీరంతో సహా కుక్కను తోడుకొని విమానం ఎక్కిన వాడు ఒక్క ధర్మరాజు మాత్రమే స్వర్గానికి వెళ్ళింది. మిగతా వారు సూక్ష్మ శరీరాలతో చేరుకున్న వారే, భీముడు, అర్జునుడు, మిగతా వాళ్ళందరూ. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉన్నది. మనసుంటే మార్గం ఉంటుంది. తనని ఒంటరి చేసి తోడుకోడళ్ళు అత్తగారు వెళ్ళారనే దిగులు పడాల్సింది అంతకన్నా లేదు. ఉపాయం ఉంటే ఊరు వెలుపులకి వెళ్ళి దీపం పెట్టని అవసరం లేదు. ఇంటిలోనే దీపం పెట్టుకోవచ్చు. నదిలోనివి ఉన్నది గంగమ్మే, ఈ బావిలో ఉన్నది గంగమ్మే, వెన్న కూడా నూనె, ఆ నూనె రూపంలో ఉన్నది కూడా లక్ష్మీదేవి. ఆమె సంపదలను ఇస్తుంది. గంగమ్మ మనల్ని పావనం చేస్తుంది. కాబట్టి పోలి ఎంత సహజంగా దీపం పెట్టిందో కదా, అందుకే ధన్యురాలయ్యింది.